హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బీడీఆర్, మీరు చూస్తున్నారు BDR YouTube channel. Friends, మనం ఈరోజు 16 ams single socket single switch. మనకు ఈ బోర్డుని దేనికి ఉపయోగిస్తామంటే హెవీ లోడ్ ఫ్రిడ్జ్లు కానీ లేకపోతే హీటర్లు కానీ రైస్ కుక్కర్లు కానీ అయితే ఈ బోర్డు అనేది మనం ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. అయితే మనం దీని వైరింగ్ ఏ విధంగా చేసుకోవాలి, ఈ పర్ఫెక్ట్ వైరింగ్ అనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. దీన్ని చేసే ముంగట అయితే దీన్ని మొత్తం ఓపెన్ చేసి మనం దీని వైరింగ్ అనేది నేర్చుకుందాం. ఇప్పుడైతే మీకు దీని వైరింగ్ అనేది చూపిస్తాను. ఫ్రెండ్స్, మనకు ముందుగా అయితే దీన్ని వైరింగ్ చేసుకునే ముందు అయితే ఈ 4 స్క్రూలు ఉన్నాయి కదా, ఈ 4 స్క్రూలను అయితే టెస్టర్ కానీ లేకపోతే స్క్రూ డ్రైవర్ కానీ ఉపయోగించి మనం రిమూవ్ చేసుకోవాలి. ముందుగా అయితే మనం ఈ విధంగా రిమూవ్ చేసుకున్న తర్వాత మన కింద అయితే బాక్స్ అయితే వస్తుంది. బాక్స్ మనం పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మీరు స్విచ్ బోర్డు చూసుకున్నట్టయితే ఈ విధంగా అయితే ఉంటుంది. మనం దీని బ్యాక్ సైడ్ చూద్దాం. ఇది వచ్చేసి మనకు స్విచ్ అండి. ఈ స్విచ్, ఈ చాకెట్. మనం చాకెట్లు చూసుకున్నట్టయితే 3 పోల్స్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి లైను, ఇంకోటి వచ్చేసి న్యూట్రల్, ఇది ఫేసు న్యూట్రల్ అయితే ఉంటాయి. ఈ మీద వచ్చేసి మనకు ఎర్త్ అండి. అదేవిధంగా మనకు స్విచ్లో చూసుకున్నట్టయితే 2 పోల్స్ అయితే ఉంటాయి. చూసారు కదా, మనకు ఒకటి మనకు ఎంసీబీ నుండి కానీ లేకపోతే మెయిన్ లైన్ కానీ ఇక్కడ దీనికి ఈ పోల్కి అయితే వస్తుంది. ఇంకోటి వచ్చేసి మనకు అవుట్పుట్ అండి. స్విచ్ చేసినప్పుడు మన సప్లై అనేది చాకెట్లోకి అయితే వెళ్తుంది. అది వచ్చేసి మనం ఎల్కి అయితే ఇచ్చుకోవాలి. మనం ఇప్పుడు దీని వైరింగ్ చూద్దాం ఈ విధంగా ఇచ్చుకున్నది. ఇలాంటి చిన్న ముక్కలను తీసుకొని, లేకపోతే మనం ఫేస్ వైర్కు బ్లూ కానీ లేకుంటే ఎల్లో, రెడ్ ఈ విధంగా అయితే ఉపయోగిస్తూ ఉంటాం. నేనైతే ఇప్పుడు ఈ గ్రీన్ ముక్కనైతే తీసుకొని ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మన స్విచ్లో ఈ కింది సైడ్ నుండి ఈ లైన్ అనేది ఇక్కడ నుండి తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ చాకెట్ స్విచ్ కింద నుండి లైన్ అనేది ఈ విధంగా టైట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ చాకెట్లో ఇక్కడ లైన్ అనేది కనిపిస్తుంది కదా, ఈ లైన్కి అయితే మనం ఈ స్విచ్ యొక్క సప్లై అనేది ఈ లైన్ అనేది ఇక్కడ తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇక్కడైతే ఈ లైన్ అనేది ఇక్కడ తీసుకొని మనం ఈ స్క్రూని అయితే టైట్ చేసుకోవాలి. చూస్తారు కదా, మనకైతే ఇప్పుడు మెయిన్ కాంటాక్ట్ అనేది మన చాకెట్లోకి వచ్చింది. మనం ఈ విధంగా స్విచ్ ఆన్ చేసినప్పుడు సప్లై అనేది దీంట్లోకి అయితే వస్తుంది. ఇప్పుడు మనం దీన్ని న్యూట్రల్ అనేది ఇచ్చుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఇది సింగిల్ చాకెట్ సింగిల్ స్విచ్ కాబట్టి మనకు వైర్లు అయితే ఎక్కువ రావు. ఈ ఫేస్ వైర్ ఒకటి స్విచ్ నుండి అయితే మనకు చాకెట్లోకి లైన్ అయితే తీసుకోవడం జరిగింది. తర్వాత మీరు చూస్తున్నారు కదా, ఈ బోర్డు ఉంది కదా, బోర్డు నుండి అయితే మనం ఈ సర్వీస్ వైర్ అనేది తీసుకుంటున్నాను. నేను డైరెక్ట్ లైన్కి అయితే ఇచ్చుకుంటాను దాన్ని. ఈ విధంగా తీసుకొని ఇక్కడ మీరు చూస్తున్నట్టు మన చాకెట్ ఉంది కదా, చాకెట్లోకి అయితే ఇక్కడ ఎన్ని ఉంది కదా, ఎన్ని అంటే మనం న్యూట్రల్ అండి. న్యూట్రల్ అనేది ఇక్కడ ఫేస్ వచ్చిన బ్లాక్ వైర్ అనేది మనం ఇక్కడ న్యూట్రల్కి అయితే తీసుకోవాలి. దీని టర్మినల్ ఈ నట్ అనేది ఈ స్క్రూ అనేది నేను లూజ్ చేస్తున్నాను. న్యూట్రల్ ఉంది కదా, న్యూట్రల్కి అయితే ఈ విధంగా సప్లై అనేది తీస్తున్నాం. తీసుకుని దీన్ని టైట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మన ఫేస్ వైర్ రెడ్ వైర్ వచ్చింది కదా, ఈ రెడ్ వైర్ మనం స్విచ్లో అయితే ఇక్కడ ఇచ్చుకోవాలి. స్విచ్లో ఫస్ట్ టర్మినల్ ఉంది కదా, ఆ ఫస్ట్ టర్మినల్కి అయితే ఇక్కడ ఫిట్టింగ్ అనేది చేసుకోవాలి. ఫిట్టింగ్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. సరే, ఇప్పుడు మనకు న్యూట్రల్ వచ్చింది, మెయిన్ లైన్ వచ్చింది. ఇక్కడ చూసినట్టయితే మన స్విచ్ నుండి మెయిన్ లైన్ అనేది మనం స్విచ్ ఆన్ చేసినప్పుడు ఇక్కడ కిందికి అయితే సప్లై అనేది మనకు ఇదే కాంటాక్ట్ అవి ఈ కాంటాక్ట్ అయితే అవుతుంది. అక్కడ నుండి మన లైన్కి అయితే ఇక్కడ చాకెట్లోకి అయితే వెళ్తుంది. మనకు న్యూట్రల్ అనేది డైరెక్ట్ అయితే ఇక్కడ రావడం జరిగింది. న్యూట్రల్ అనేది ఎప్పుడు కూడా డైరెక్ట్ ఉంటుంది, దాని స్విచ్ అనేది ఉండదు. మనం ఇక్కడ ఎర్త్ అనేది తెచ్చుకోవాలి. ఒకవేళ ఎర్త్ ఉంటే తెచ్చుకొని లేకపోతే అండి మన సప్లై అనేది కంప్లీట్ అయితే అయిపోయింది. సరే, మన ఫేస్ లైన్ ఇక్కడ స్విచ్కి వచ్చి స్విచ్ నుండి మనం ఆన్ చేసినప్పుడు ఈ లైన్ మెయిన్ లైన్ అనేది చాకెట్లోకి ఇళ్ళకైతే వెళ్తుంది. ఈ న్యూట్రల్ అనేది డైరెక్ట్ అయితే వచ్చింది. ఈ విధంగా సింపుల్గా అయితే ఉంటుంది ఈ సింగిల్ వే చాకెట్ అనేది, సింగిల్ స్విచ్ సింగిల్ చాకెట్ అనేది. మనం ఇప్పుడు దీన్ని ఈ స్క్రూలో అయితే ఎక్కించుకుందాం. స్క్రూలో అయితే టైట్ చేసుకుందాం. సరే, మనకి ఇది సింపుల్గా అయితే బోర్డ్ సప్లై అని ఉంటుంది. సింగిల్ చాకెట్ సింగిల్ స్విచ్. ఇంత ఈజీగా అయితే మనం ఫిట్టింగ్ అనేది చేసుకోవచ్చు. Single way socket single way switch అయిపోయిందండి. దీన్ని మనం సప్లై అనేది చెక్ చేసుకుందాం. ఒకసారి కరెంట్లో పెట్టి చెక్ చేసుకుందాం. ఫ్రెండ్స్, అయితే ఇక్కడ మేము చూస్తున్న బాక్స్లోకి అయితే సప్లై అయితే ఇచ్చాను. ఒకసారి చూడండి, నేను స్విచ్ అయితే ఆన్ చేస్తున్నాను. టెస్టర్ చెకింగ్ ఏం చేస్తాను చూడండి. మనకు సప్లై అనేది వచ్చింది, మీకు కనిపిస్తుంది కదా. ఇక్కడ టెస్టర్ అయితే వెలుగుతుంది. స్విచ్ అనేది ఆఫ్ చేస్తాను చూడండి, సప్లై అనేది పోయింది. మనకు బాక్స్ అనేది వర్కింగ్ అయితే అవుతుంది. సరే కదా. సో దీంట్లో ట్యూబ్లైట్ కూడా పెట్టి చూస్తాను, ట్యూబ్లైట్ కూడా వెలుగుతుంది మనకు. ట్యూబ్లైట్ ఉంది, ట్యూబ్లైట్ పెడతాను చూడండి. ట్యూబ్లైట్ సప్లై కూడా ఇస్తాను, చార్జర్లో పెట్టాను చూడండి. స్విచ్ అనేది ఇస్తున్నాను. సరే కదా, మన బోర్డు అనేది పర్ఫెక్ట్గా అయితే వర్క్ చేస్తున్నది. ఈ బోర్డుని హీటర్ కానీ లేకపోతే రైస్ కుక్కర్ కానీ ఫ్రిడ్జ్లో కానీ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు.